అందరికీ ఒక పచ్చి నిజం చెప్పనా? ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే ఎక్కువ చిన్న కొడుకు మీదే ప్రేమను చూపిస్తాడు, పెద్ద కొడుకు మీద చూపించడు. అప్పుడు ఆ కొడుకు ఏమనుకుంటాడు, నాన్నకు తమ్ముడు అంటేనే ఇష్టం, నేనంటే ఇష్టం లేదని ఆ కొడుకు అనుకొని బాధపడతాడు. కానీ నిజమైన ప్రేమ ఏ కొడుకు మీద ఉంటుందో తెలుసా? పెద్ద కొడుకు మీదే ఉంటుంది. చిన్న కొడుకు మీద బాధ్యత, చిన్న కొడుకు మీద ప్రేమ మాత్రమే ఉంటుంది అని మనం అనుకోవద్దు. చిన్న కొడుకు మీద ఉండేది బాధ్యత మాత్రమే, కానీ పెద్ద కొడుకు మీద ఉండేది నిజమైన ప్రేమ. ఎందుకు అంటే నీ విషయంలో ఎందుకు అలా నాన్న ఉన్నాడు అంటే, రేపు ఆయన తర్వాత ఈ కుటుంబం బాధ్యతని నువ్వే తీసుకోవాలి కాబట్టి, కుటుంబాన్ని నువ్వే నిలబెట్టాలి కాబట్టి, ఆయన స్థానాల్లో ఉండి కుటుంబం బాధ్యతని తీసుకొని నిలబెట్టేది నువ్వే కాబట్టి, అందుకనే నీతో ఇలాగుంటేనే నీకు కుటుంబం బాధ్యత అంటే ఏంటి, అనుబంధాలు అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటి, రేపటి రోజులో నువ్వు అమ్మని, నాన్నని, అక్క చెల్లెల్ని, అన్న తమ్ముళ్ళని, రేపు నీకొచ్చే భార్యల్ని, పిల్లల్ని నువ్వు ఎలా చూసుకోవాలన్నది నీకు అర్థమవుతుంది కాబట్టి, ఆ బాధ్యత అంటే ఏంటో నీకు తెలుసుద్ది కాబట్టి నాన్న నీ మీద ప్రేమని కొంచెం తక్కువ చూపిస్తాడు. కానీ నాన్న మనసులో ఎంత బాధగా ఉంటుంది తెలుసా? నా కొడుకుని ఇప్పుడే ఇంత పెద్ద ఇంత ఇలాగ నేను ఎందుకు ఖండిస్తున్నాను అని ఆయన నైట్ పడుకుంటప్పుడు ఎంత బాధపడతాడో తెలుసా? అట్లా ఉన్నా కూడా నిన్ను ఆ కండిషన్లో ఎందుకు ఉంచుతాడు అంటే నీకు అన్నీ తెలియాలి కాబట్టి. నీకు అన్నీ తెలిస్తే నువ్వు నీ తమ్ముడిని కూడా చక్కగా దారులకు తెచ్చుకుంటావు అన్న నమ్మకంతో, నువ్వు తన ఫ్యామిలీని నువ్వు కాపాడగలుగుతావు అన్న నమ్మకంతో నీ మీద ప్రేమను తక్కువ చూపిస్తాడు, చిన్న కొడుకు మీద ఎక్కువ చూపిస్తాడు. చిన్న కొడుకు మీద ఎక్కువ చూపించినా ఎలా ఉన్నా కూడా తమ్ముడిని చూసుకోగలుగుతావు నువ్వు అన్న, అందుకనే నీ మీద ప్రేమను తక్కువ చూపించి తమ్ముడి మీద ఎక్కువ చూపిస్తాడు. నిజమైన ప్రేమ ఎక్కువ ఎవరి మీద ఉంటుంది అంటే ఇంటికి పెద్ద కొడుకు మీదే ఉంటుంది. కానీ ఆ నాన్న అన్న వాళ్ళు అది కొంచెం బయటికి చూపించలేరు. అది మాత్రం గుర్తుంచుకో మిత్రమా. నాన్నకైనా అమ్మకైనా సరే ఎంతమంది పిల్లలు ఉన్నా అందరూ సమానమే. కానీ పెద్ద కొడుకు పుట్టినప్పుడు నువ్వు ఆ ఇంటి బాధ్యతను తీసుకోవాలి కాబట్టి వాళ్ళు కొద్దిగా నీ విషయాల కఠినంగా ఉంటారు. అది మనం తప్పు పట్టొద్దు. ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని అత్తారింటికి పోవాల్సిన వాళ్ళు. కానీ నువ్వు పెళ్ళి చేసుకుని అదే ఇంట్లో ఉండి నువ్వు ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబం ఇంటి పేరుని నిలబెట్టవలసింది నువ్వు కాబట్టి కొంచెం నీ విషయాలు అట్లా ఉన్నా నువ్వు అది తప్పుపట్టొద్దు. తమ్ముడు చిన్నోడు కాబట్టి కొంచెం ప్రేమని చూపిస్తారు. నువ్వు పెద్దోడి కాబట్టి నీకు అన్ని బాధ్యతలు తెలిసి వస్తాయి కాబట్టి నీ మీద కొంచెం ప్రేమను తక్కువ చూపిస్తారే తప్ప నీకు చిన్న కొడుకు అంటే ఇష్టమని, కూతుళ్ళు అంటే ఇష్టమని, పెద్ద కొడుకు అంటే ఇష్టం లేదని కాదు. అమ్మ నాన్నకు అందరూ సమానమే. ఇది మనం గుర్తుంచుకుంటే మనస్తాపాలు ఏమీ రావు. దేని గురించి బాధపడాలన్న అవసరం లేదు.
అమ్మకైనా సరే నాన్నకు అయినా సరే నువ్వు వేరే తమ్ముడు వేరే, తమ్ముడు ఎక్కువ నువ్వు తక్కువ అని కాదు, ఇద్దరూ సమానంగా ఉంటారు. ఇది మాత్రం గుర్తుంచుకో మిత్రమా. నా వీడియో ఎలా కనిపించిందో, వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ కొట్టి కామెంట్ చేయండి. నా అభిప్రాయం ఎలా కనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. తమ్ముడి మీద ఎక్కువ ప్రేమను చూపిస్తే అది తండ్రికి ఉన్న బాధ్యత. నీ మీద ప్రేమను తక్కువ చూపించి మనసులో బాధపడతాడు చూడు, అది నిజమైన ప్రేమ అంటే. ఇది మాత్రం గుర్తుంచుకో మిత్రమా. నా పెద్ద కొడుకును నేను బాధ పెడతానేమోనని ఒక క్షణం మనసులో అనుకొని బాధపడతాడు చూడు. మీ అందరికీ తెలియని ఒక విషయం ఏంటంటే, నువ్వు పడుకున్న తర్వాత మీ అమ్మనొచ్చి నా పెద్ద కొడుకు అన్నం తిన్నాడా, నా పెద్ద కొడుకు ఏం చేస్తున్నాడు, నా పెద్ద కొడుకు నిద్రపోయాడా అని మీ అమ్మతో నీ గురించి ప్రేమగా అడుగుతాడు చూడు. దాంట్లోనే ఉంటుంది తండ్రికి నీ మీద ఎంత ప్రేమ ఉన్నది అన్నది. చిన్న కొడుకుతో తండ్రి ఓపెన్గా అడిగినా నీతో ఓపెన్గా అడగట్లేడు అంటే నువ్వు బాధ్యతలు అన్నవి తెలుసుకోవాలి కాబట్టే నీతో అలా మాట్లాడరు. ఇది మనం తప్పు పట్టుకోకూడదు. ఈ వీడియో ఎలా కనిపించిందో ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి.